హలో ఫ్రెండ్స్, చనిపోయిన నర్సింగ్ యాదవ్ గురించి కొన్ని విషయాలు చెప్పుకోవాలనుకుంటే ఆయన మొట్టమొదటిసారిగా విజయ నిర్మల గారి డైరెక్షన్లో వచ్చినటువంటి హేమా హేమేలతో industry కి వచ్చారు. అలాగే పద్మాలయ స్టూడియోకి సంబంధించిన ఎటువంటి సినిమా ప్రొడక్షన్ హౌస్లో ఉన్నా కూడా ఆయనకు ఒక తప్పనిసరిగా ఒక చిన్న చితక క్యారెక్టర్లు ఇచ్చేవాళ్ళని ఆయన గతంలో చెప్పుకునేవాళ్ళు. ఇలా కెరీర్ సాగుతున్న దశలో ఆయన చదివిన కాలేజీలోనే ఉన్నటువంటి రామ్ గోపాల్ వర్మ దృష్టిలో పడటం, గాయం, క్షణక్షణం ఇట్లాంటి సినిమాల్లో నటించడంతో ఆయనకు మంచి గుర్తింపు లభించింది. ఆజానుబాహుడు, చూడగానే క్రూరంగా కనిపించడం, rowdy క్యారెక్టర్లు పనికొచ్చేలా ఉందంటారు. ఆయన మెల్లగా ఇలాంటి rowdy sheeter క్యారెక్టర్లు వేస్తున్న తరుణంలోనే మంచి మంచి సినిమాలు కూడా పడటంతో ఒక రకమైన కామిక్ టింజ్ని కూడా ఆయన క్యారెక్టర్లకి యాడ్ చేయడానికి డైరెక్టర్లు ఇష్టపడేవాళ్ళు. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వం వహించిన మాయలోడు రాజేంద్రుడు గజేంద్రుడు ఇలాంటి కామెడీ టింజ్ ఉన్న క్యారెక్టర్లు చూడొచ్చు మనం. దాని తర్వాత కొత్త డైరెక్టర్లు వచ్చిన తర్వాత విలనిజంలో కామిజాన్ని మిక్స్ చేయడంతో ఎక్కువ మంది నటులు ఇలా ఫిష్ సతీష్ కానీ నర్సింగ్ యాదవ్ కానీ బాగా పేరు తెచ్చుకున్నారనొచ్చు. నర్సింగ్ యాదవ్ అసలు పేరు myla నర్సింగ్ యాదవ్. ఈయనకి ఒక భార్య, కుమారులు ఉన్నారు. అలానే వీళ్ళిద్దరిది చిత్ర యాదవ్ది ఈయనది లవ్ మ్యారేజ్ కావటం విశేషం. సినిమా షూటింగ్కి వచ్చిన నర్సింగ్ యాదవ్ని చూసిన చిత్ర యాదవ్ అంటే ఆయన భార్య తిరుపతి దగ్గర కలవడం, ఫోటోలు తీసుకోవటం, ఆటోగ్రాఫ్ తీసుకున్న తర్వాత ఫోన్ నెంబర్ తీసుకున్నాం. దాని తర్వాత కొన్ని రోజులకు బెంగళూరులో కలిసి మాట్లాడుకుంటున్న తరుణంలో వాళ్ళిద్దరూ ప్రేమలో పడగా ఒకటే కులానికి చెందటంతో పెద్దలు కూడా పెద్దగా అభ్యంతరం పెట్టలేదని చెప్పారు అప్పట్లోనే నర్సింగ్ యాదవ్. అలా వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్ కాగా తర్వాత తర్వాత ఈయన సినిమాల్లో మంచి పేరు సంపాదించుకున్నారు. ఓం అని ఒక సినిమా ఉంది, అది మొత్తం నిజమైన రౌడీలతో సినిమా తీశారు అని అప్పట్లో పేరు పొందింది. అట్లానే దాని తర్వాత వచ్చినటువంటి ప్రతి సినిమాలో నర్సింగ్ యాదవ్ ఒక క్యారెక్టర్ ఏర్పాటు చేయడంలో రంగోపాల్ ఎట్లయితేనేమి, దాని తర్వాత చిరంజీవి గారు బాగా ప్రోత్సహించారని చెప్పుకునేవాళ్ళు. అలాంటి కొన్ని సినిమాలు చూసుకున్నట్టయితే hero, Drona, idiot, Subrahmanyam for sale, నువ్వు వస్తావంటే నేను వద్దంటానా, pokiri, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు 300 దాకా ఆయన నటించారు. 500 అయినా సినిమాలు నేను చేయగలను అనే ధీమా వ్యక్తం చేసిన నర్సింగ్ యాదవ్ మధ్యలోనే చనిపోవటం బాధాకరమే. ఆయన చేసిన క్యారెక్టర్లు కనుక గుర్తు చేసుకుంటే ayithe సినిమాలో మినిస్టర్ క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా చేశారు. అట్లానే చంద్రశేఖర్ రెడ్డి డైరెక్షన్లోనే వచ్చినటువంటి anukokunda oka rojulo అద్భుతమైన మిమిక్రీ కామెడీ పండించిన సంగతి అందరూ మర్చిపోలేరు. pokiri సినిమాలో ఒక రియల్టర్ rowdy sheeter గాను, అట్లానే pournami సినిమాలో ఒక నౌకరుగా, నువ్వు వస్తావంటే నేను వద్దంటాను, శ్రీహరికి దగ్గర పనిచేసేవాడిగా ఆయన చేసిన క్యారెక్టర్లు ఎవరూ మర్చిపోలేరు. ఇక మా సినిమాలో అయితే కామెడీ కింగ్ వేణుమాధవ్తో కలిసి చేసిన కామెడీ అంటే ఆయన సీరియస్గా ఉంటేనే ఆయన్ని ఫూల్ చేస్తూ వేణుమాధవ్ కామెడీ పండించగా, వేణుమాధవ్ చేతిలో మోసపోయే ఒక మంచి మనసున్న rowdy క్యారెక్టర్లో నర్సింగ్ యాదవ్ బాగా అలరిస్తారు. ఇట్లాంటివి ఎన్నో క్యారెక్టర్లు ఇప్పుడు ఎక్కువ మంది నెట్లో సెర్చ్ చేస్తున్నారు, నర్సింగ్ యాదవ్ చనిపోయిన తర్వాత ఆయన ఎలాంటి క్యారెక్టర్లు చేశారు అని. ఇట్లా నర్సింగ్ యాదవ్ చనిపోయిన నాటికి 52 ఏళ్ళు మాత్రమే కావటం బాధాకరమైన విధి విచిత్రాన్ని ఎవరు మనం మార్చలేము. దీనికి తోడు గత ఏప్రిల్ నెలలోనే ఆయన కోమాలోకి వెళ్ళడం జరిగింది. కిడ్నీలు పాడైపోయి డయాలసిస్ చేయిస్తూ రావడంతో ఈ క్రమంలోనే ఆయన మరణం కూడా సంభవించింది అంటున్నారు. బాయ్.